అన్ని నామముల కన్నా పైనామం ఏసుని నామం కదండి. మనం అనుకుంటాం, నువ్వు అనుభవిస్తున్న ఏ యొక్క సమస్య అయినా, ఏ యొక్క ఆశీర్వాదమైన, ఏ ఒక్కటి కూడా దేవుడే నాకు అనుగ్రహించారని నువ్వు మర్చిపోకూడదు. నువ్వు ఎటువైపు వెళ్తున్నావు? ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు మన ముందుంచారు, ఎస్తేరు జీవితాన్ని మన ముందుంచారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన మేలును, కార్యాలను మర్చిపోయి ఏ విధంగా వారు గ్రంథంలో పేరు లేకుండా దేవుడికి విరోధంగా పాపము చేసి ఆ గ్రంథంలో పేరు లిఖింపబడదు, తీసివేస్తానని దేవుడి చేత చెప్పించుకున్నారు. కానీ ఎస్తేరు ఏ విధంగా తను దేవుడు శక్తి మీద ఆధారపడి ఏ విధంగా అయితే దేవుడి కార్యం చూసి తరతరాలకు ఒక ఆశీర్వాదకరంగా ఉందో మన ముందు దేవుడు ఉంచారు. కాబట్టి నువ్వు నేను కూడా అన్ని నామముల కన్నా దేవుడి నామం గొప్పది కాబట్టి ఆయన శక్తి మీద మనం ఆధారపడాలి. అన్ని యొక్క ఆశీర్వాదాలు ఆయన మాత్రమే అనుగ్రహించగలరు. సమస్తము ఆయన లేకుండా ఏదియో లేదు. కాబట్టి మనం ఆయన శక్తి మీద ఆధారపడాలని దేవుడు ఈరోజు నీతో నాతో చెప్తా ఉన్నారు. ఒక్క వాక్యాన్ని చదివి ప్రార్థన చేసుకుందామండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఎనిమిది తొమ్మిది పది వచనాలు. మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందినంతగా, అనగా సిలువ మరణము పొందినంతగా విధేయత చూపిన వాడే తన్ను తాను తగ్గించుకొనెను. అందుచేతను పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి కింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలు యేసు నామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై క్రీస్తు యేసు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయనకు అనుగ్రహించెను. కాబట్టి నువ్వు ఆ పైనామమును ఆశ్రయించినట్లయితే నీ యొక్క సమస్యల్లో, బాధల్లో నువ్వు ఎప్పుడు కూడా ఈ యొక్క ఆశీర్వాదం దేవుడి నుంచి వచ్చే, నా నుంచి కలిగింది కదా అని అనుకునే స్థితి లేకుండా, దేవుడి నుండి దూరం అవ్వకుండా నిత్యము జీవితాంతము దేవుణ్ణి హత్తుకునే ఒక ఆత్మీయ స్థితిని దేవుడు నీకు నాకు కలగచేస్తారు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా ప్రభా, నీ గొప్ప కృపా కాపుదల భద్రత దయచేసిన విధానాన్ని బట్టి వందన. మాతో అందరితో మాట్లాడి తండ్రి యేసయ్య, ఆశ్చర్యకరుడా, ఏ విధంగా అయితే ఇశ్రాయేల్ ప్రజలు నీ యొక్క ప్రభా యేసయ్య కార్యాలు చూసి కూడా నీకు దూరం అయిపోయారో పరిశుద్ధాత్మదేవ తండ్రి మాతో మాట్లాడావు. అంతేకాకుండా ఎస్తేరు ద్వారా సర్వశక్తిమంతుడా ఆ గ్రంథంలో ఏ విధంగా ఎస్తేరు ఒక నిర్ణయాన్ని తీసుకొని ఆ సమస్యను తీర్చగలిగిన సమర్థుడు నాకు దేవుడు ఉన్నాడు అని చెప్పి నిన్ను ఆనుకొని తండ్రి అసాధ్యమైనది ఏదీ లేదని ఒక పూరిము పండగ ఈ లోకంలో ఇంకా యూదులు జరుపుకుంటున్నారంటే అది నీ కార్యమని మాతో మాట్లాడావు దేవా. సర్వాధికారి తండ్రి, మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు. ఈ లోకంలో మేము ఏది కలిగి ఉన్నా కూడా కేవలం అది నీవు చేసిన కార్యమే అని, నువ్వు మాకిచ్చిన దానమే అని, నువ్వు మాకిచ్చిన ఆశీర్వాదమే అని ప్రభా మేము ఎప్పుడు మరచిపోకుండా నీ కృపలో మేము నిలబడడానికి, నీ శక్తితో మేము నింపబడడానికి సహాయమును దయచేయండి. నీ కృపా కాపుదల దయచేయండి. నీ గొప్ప కార్యాన్ని జరిగించండి. సర్వాధికారి సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కార్యం జరిగించి నీ నామాన్ని మహిమపరచుకొనండి. యేసయ్య మాకు తోడై ఉండి నడిపించిన దేవా నీకు వందనాలు. ఇంకా ఇంకా బలపరచండి తండ్రి. నిత్యము జీవితాంతము నిన్ను హత్తుకొని జీవించాలి దేవా. నీ కృపలో మేము నిలబడాలయ్యా. నీ గొప్ప కార్యాన్ని మేము రుచి చూడాలయ్యా. నువ్వు సహాయమును దయచేయండి. నీ కృపా కాపుదల దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, మనం అనుభవిస్తున్న ప్రతిదీ కూడా దేవుడు లేకుండా మనకి కలగలేదు కాబట్టి ఆయనే నాకు అనుగ్రహించారన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు ఈ కార్యక్రమం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. తప్పకుండా ఈ విషయాన్ని మనం గుర్తు పెట్టుకొని తరతరాలు దేవుణ్ణి హత్తుకొని ఒక ఆశీర్వాదకరంగా మనం ఈ లోకంలో జీవించుదుము గాక. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.